కనీస వేతనాల సవరణపై గెజిట్ ప్రచురించండి high court. Telangana high court కనీస వేతనాలకు సంబంధించిన గెజిట్ను నాలుగు వారాల్లో ప్రచురించాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి high court తాజాగా ఆదేశాలు జారీ చేసింది. గెజిట్ను ప్రచురించాలంటూ గతంలో ఇచ్చిన ఆదేశాలను నాలుగు వారాల్లో అమలు చేయాలని, లేదంటే సంబంధిత అధికారి వ్యక్తిగతంగా హాజరు కావాల్సి ఉంటుందని పేర్కొంది. ప్రతి ఐదేళ్లకు ఒకసారి కనీస వేతనాలను సవరించి గెజిట్ జారీ చేయాల్సి ఉండగా చేయలేదని, రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఐదు, ముప్పై తేదీలో కనీస వేతనాలను సవరించిన గెజిట్ విడుదల చేయకపోవడంపై రెండు వేల ఇరవై మూడులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. దీనిపై విచారించిన high court ఆరు వారాల్లో గెజిట్ ప్రచురించాలని ఆదేశించింది. ఈ ఉత్తర్వులు అమలు చేయకపోవడంతో Telangana regional trade union council court ధిక్కరణ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ పాల్, జస్టిస్ రేణుకా యారాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ప్రభుత్వ చర్యల వల్ల సంఘటిత, అసంఘటిత రంగాల కార్మికులు నష్టపోతున్నారు. ప్రభుత్వం జీవోలు జారీ చేసి ఆ తర్వాత పట్టించుకోవడం లేదన్నారు. గెజెట్ జారీ చేయకపోవడంతో ప్రభుత్వ ఉత్తర్వులు అమలు కాలే కావడం లేదన్నారు. అదనపు అడ్వకేట్ జనరల్ తేరా రజనీకాంత్ వాదనలు వినిపిస్తూ గతంలో high court ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేస్తున్నామన్నారు. నాలుగు వారాల్లో ఉత్తర్వులు అమలు చేయాలని ఆదేశిస్తూ విచారణను ఏప్రిల్ పదకొండుకు వాయిదా వేశారన్నమాట. ఖచ్చితంగా కనీస వేతనాలు, ఉద్యోగులకు సంబంధించి కనీస వేతనాలు అయితే ఉండాలని చెప్పేసి high court అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.